దేశంలో ఎక్కడా జరగనటువంటి విధంగా రాష్ట్రం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉండాలనే ఉద్దేశంతో హెల్త్ అండ్ హెల్దీ నినాదంతో వైజాగ్లో ఐదు లక్షల మందితో భారీ యోగా కార్యక్రమం చేపట్టడం జరిగిందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి, పశ్చిమ గోదావరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. తణుకులో ఏర్పాటు చేసిన three K, five K, ten K Tanuku road run కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ తణుకులో మూడు రకాల కేటగిరీల్లో రోడ్ రన్ కార్యక్రమం చేపట్టడం జరిగిందని, మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు ఒక అరగంట వ్యాయామం చేయాలని, అప్పుడే ఫిట్నెస్గా ఉండడం జరుగుతుందని అన్నారు. తణుకు చిట్టూరి ఇంద్రయ్య కళాశాల నుండి మహిళా కళాశాల వరకు జరిగిన ఈ కార్యక్రమంలో సుమారు మూడు వేల మంది రన్నర్స్ పాల్గొనగా ఏఐఐసిసి చైర్మన్ మంతెన రామరాజు, జిల్లా కలెక్టర్ సిహెచ్ నాగరాణి, జిల్లా ఎస్పీ ఆదార్ నయీం ఆస్మి రన్నర్స్తో కలిసి తణుకు రోడ్ రన్లో పాల్గొన్నారు. అనంతరం రన్నర్లో మొదటి, ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచిన వారికి ప్రైజ్ మనీ అందజేశారు. Save and clean and healthy నినాదంతో తణుకు రన్నర్ సొసైటీ ఆధ్వర్యంలో తణుకులో రెండవసారి తణుకు రోడ్ రన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. యువత అందరూ ఆరోగ్యకరంగా ఫిట్నెస్గా ఉండాలన్నారు. తణుకులో చేపట్టిన రోడ్ రన్కి రెండు వేల మందికి పైగా రన్నర్స్ పాల్గొన్నారని, వారి అందరికీ టీషర్ట్స్, మెడల్, ప్రశంసా పత్రం అందజేయడం జరిగిందని అన్నారు.
మన తణుకులో తణుకు రన్నర్స్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి తణుకు అధికారంలో ఉంది, మంచి నాయకులు అధికారంలో ఉన్నారు. ఈరోజు అందరం కూడా మనందరం కూడా ఆలోచించి ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మన తణుకు పట్టణాన్ని మరింత అభివృద్ధి చేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారి ఆశీస్సులు.
సొసైటీకి నా అభినందనలు. ఎందుకంటే ఇది రెండోసారి పెట్టాం. లాస్ట్ టైం ఒకసారి పెట్టారు, మళ్ళీ ఇది second time. Last time eleven hundred నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ పార్టిసిపెంట్స్ పార్టిసిపేట్ చేస్తే అదే స్ఫూర్తితోటి వాళ్ళ మళ్ళీ డబల్ the digit అయిపోయింది అన్నమాట. ఇరవై ఐదు వేల మంది దాకా చేశారు. Ten K, five K, three K మూడు రకాల కేటగిరీలో ఇవాళ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు అందరూ విన్నారు మన కలెక్టర్ గారు మాట్లాడుతుంటే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, అట్లానే మన ముఖ్యమంత్రి గారు పిలుపునిచ్చారు. అదేవిధంగా హెల్తీగా ఉండాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు కూడా ఫిట్ ఇండియా అనే కార్యక్రమాన్ని పిలుపునిచ్చారు. దేశంలో ఎక్కడ కూడా జరగనంత విధంగా లాస్ట్ టైం వైజాగ్ ఐదు లక్షల మందితోటి మన యోగా కార్యక్రమం పొద్దునే ఐదింటికి లేచి వచ్చి ఐదు లక్షల మంది బీచ్ రోడ్ లో ఆ కార్యక్రమం చేశారంటే మీ అందరూ తెలియాల్సిన విషయం ఉంది, ఎంత గొప్పగా చేశారు. ఎందుకంటే క్లీన్ గా ఉండాలి మన ప్రదేశాలన్నీ, మన రాష్ట్రం, మన ఇల్లు, అదే అట్లానే మనం నివసిస్తున్న టైము, టౌను, ఇవన్నీ ఎంత క్లీన్ గా ఉండాలో అట్లానే మనం కూడా అంత ఆరోగ్యంగా ఉంటే కనుక జీవితంలో ముందుకెళ్తామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు తణుకులో మన రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో వాళ్ళు పెట్టడం చాలా సంతోషం ఉంది. ఇది కేవలం ఒక రన్, ఒక వన్ డే రన్ తో కాదు, వన్ డే మీకు స్ఫూర్తిని ఇవ్వడం కోసం వాళ్ళు పెట్టారు. ఇట్లా ఎవ్రీ డే ప్రతి ఒక్కరు కూడా మీ జాబ్ లోకి, అట్లా పిల్లలు స్కూల్కి వెళ్లే ముందు కానీ, పెద్దలు జాబ్ లోకి వెళ్లే ముందు కానీ మీ బాడీ మీద కనీసం ఒక అరగంట శ్రద్ధ పెట్టి ఫిట్ గా ఉండాలనేది ఈ రన్ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మరిన్ని జరపాలని చెప్పి కోరుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమం జరిపించినందుకు.
నిర్వహించుకోవడం తణుకులో సెకండ్ టైం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇది ఈ రన్ను కూడా ఇక్కడ తణుకు రన్నర్ సొసైటీకి సంబంధించి ఒక యూత్ అందరూ కూడా వీళ్ళు నిర్వహించేది ఈ మారథాన్ని ఒక ప్రొఫెషనల్ గా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో టైమర్స్ తో మనకున్నటువంటి అంతా కూడా ఈరోజు ఏదైతే కిట్స్ కానీ ఒక ప్రొఫెషనల్ వేలో కేవలం సిటీలకే పరిమితం అవడమే కాకుండా మనలాంటి తణుకుపట్నంలో కూడా ఈ కార్యక్రమాన్ని చేయాలనే ఒక ఉద్దేశంతో వీరు నిర్వహిస్తున్నారు. దీనికి మనకి ఈ ఈవెంట్ లో సపోర్ట్ చేసి దీంతో పాటు అందరూ కూడా ఈరోజు అధికారులు అదేవిధంగా మనందరం కూడా సపోర్ట్ చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా గత సంవత్సరం మొట్టమొదటి మొదటి మొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు పన్నెండు వందల మంది వస్తే రిజిస్ట్రేషన్స్ వాళ్ళకి ఈసారి దాదాపు రెండు వేలు దాటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఏ విధంగా ఈరోజు మన తణుకు యూత్ కానీ అందరూ కూడా ఏ విధంగా ఇటువంటి కార్యక్రమాల పట్ల స్పందిస్తున్నారనేది మనందరం కూడా నిదర్శనం. ఈరోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఫిట్ ఇండియా పిలిపించారు. అందరం కూడా ఈరోజు ఫిట్ గా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. తద్వారా ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఏర్పడుతుంది. మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన యువ IT శాఖ మంత్రులు లోకేష్ గారు అందరూ కూడా ఈరోజు ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ముఖ్యంగా యూత్ కి మీలాంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి, ఉపాధి కల్పించడానికి కానీ పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి కృషిని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈరోజు three kilometres, five kilometres, ten kilometres దీంట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ.